ఈ యొక్క ఫోటో ఏడుండాలి? ప్రతి బ్యాంకులో ఉండాలి, ప్రతి బ్యాంకులో ఈ ఫోటో ఉండాలి.
అవును
కానీ చెప్పట్లేదు. అంటే చరిత్రనేమో అంబేద్కర్ అని చెప్తుంది. ఇదైతే మనం పెట్టింది కాదు కదా, ఇది రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియానే పెట్టింది కదా.
అవు అవును అవును
అంటే అంబేద్కర్ కదా దీన్ని ఏర్పాటు చేసింది. అంటే రూపాయి దాని సమస్య పరిష్కార మార్గం అంటే పుస్తకాన్ని రాస్తే అది చేయడం వల్లనే ఈరోజు ఆర్బీఐ అనేది ఏర్పడ్డది.
ఏర్పడ్డది.
ఏర్పడ్డప్పుడు ఈ యొక్క లోగో, దీనికి సంబంధించినటువంటి ఫోటో ప్రతి బ్యాంకులో ఉండాలి, ప్రతి బ్యాంకులో ఉండాలి. ఈరోజు మనం ఏమంటున్నాం? బ్యాంకింగ్ వ్యవస్థ, ప్రైవేటు బ్యాంకులు, ప్రభుత్వ రంగ సంస్థ బ్యాంకులన్నీ కూడా ఎవరి ఆధీనంలో ఉండాలి? ఆర్బీఐ ఆధీనంలో ఉండాలి.
అవును అవును
అంటే ఇప్పుడు పార్లమెంట్ అనగానే మన భారత రాజ్యాంగం అంటున్నాం. భారత రాజ్యాంగాన్ని రాసింది అంబేద్కరే. ఆర్బీఐ అనగానే ఎవరి ఆధీనంలో ఉండాలి బ్యాంకులన్నీ? ఆర్బీఐ ఆధీనంలో ఉండే. ఆర్బీఐని ఏర్పాటు చేసింది ఎవరు?
అంబేద్కర్.
అంబేద్కరే. అంటే అంబేద్కర్ ఫోటో అక్కడ లేదునా ఇక్కడ లేదు, చెప్పుకోవడం తప్ప. అంటే లబ్ధి కోసం
అది కూడా రాజకీయ లబ్ధి కోసం, దళితుల ఓట్లు లేకపోతే ఇంకో బీసీల ఓట్ల కోసం తప్పించి అంబేద్కర్కు సముచిత న్యాయము ఏ ఏ రాజకీయ పార్టీ కలిగించలే.
లేదు లేదు. నేనేమంటున్నా అంటే ఇప్పటికైనా ప్రతి బ్యాంకు ఆర్బీఐ వేడుకలు రేపు ఏప్రిల్ ఒకటో తారీఖు నాడు నిర్వహిస్తుంది.
ఓకే.
నిర్వహించినప్పుడు అంబేద్కర్ ఫోటో ఇదే ఫోటో పెట్టు, ఈ చరిత్రనే ఒక ఫోటో పెట్టు నువ్వు. పెట్టి మీరు అందరూ ఏం మాట్లాడుకుంటారు ఆ వేడుకల నాడు? ఓ కేక్ కట్ చేసుకుంటారు కదా, కట్ చేసుకొని మీరు సెలబ్రేషన్ చేస్తారు కదా, ఆ సెలబ్రేషన్లో ఎవరి గురించి నువ్వు మాట్లాడతావు అంటున్నా. నువ్వు స్వాతంత్రం ఉన్నప్పుడు స్వాతంత్రం గురించి నువ్వు మాట్లాడతావు కదా. ఇక్కడ ఆర్బీఐ అయినప్పుడు ఆర్బీఐ గురించి నువ్వు మాట్లాడాలి కదా. రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా స్ఫూర్తి ప్రదాత డాక్టర్ బిఆర్ అంబేద్కర్ అయితే ఈ బ్యాంకింగ్ చరిత్ర గురించి ఈ బ్యాంకులే చెప్పట్లేదు. అట్లా ఎంప్లాయ్ అనేటోడు శుద్ధమొద్దు, ఎంప్లాయ్ అనేటోడు వానికి రిజర్వ్ బ్యాంక్ ఏర్ప ఏర్పాటు చేసింది అంబేద్కర్ వానికే తెలియదు,
ఇప్పుడు బ్యాంకుల ఇప్పుడు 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 బ్యాంకులల్లో ఉద్యోగాలు రా రాష్ట్రాలకు బ్యాంకులలో ఉద్యోగాలు చేసేటోళ్ళకు పరీక్షలు ఉంటాయి కదా, ఆ పరీక్షలలో ఇటువంటి ప్రశ్నలు కూడా ఉండేవి. ఎందుకు అని అంటే ఈ నిజం తెలుస్తుంది అని.
నిజం తెలుస్తుందని. అదే కదా అన్న. అందుకోసమే నేనేమంటున్నానంటే చరిత్ర మనుగడ పడుతుంది కాబట్టి నేను కూడా రేవంత్ రెడ్డి సార్ కూడా కలిసిన కలిసినప్పుడు నేను చాలాసార్లు కలిసిన, పరశురాం ఎన్నిసార్లు ఇస్తావు అని అన్నాడు.
పని చేయి సార్ అనపోయినావు.
ఎన్నిసార్లు ఇస్తావు అన్నాడు. అంటే వాస్తవానికి అతను కూడా పార్లమెంట్లో మాట్లాడాడు. రాష్ట్రపతికి లేఖ రాస్తే నేనే పోస్ట్ చేసిన, ఎన్నిసార్లు ఇస్తావు అని అన్నాడు. సార్ కరెన్సీ నోట్ల మీద అంబేద్కర్ ఫోటో వడదాకి ఇస్తూనే ఉంటా అని అన్నాడు.
మంచి పని చేసినావు.
అనేసి నవ్వి దగ్గర గుంజుకొని బిగ్గర కావలిచ్చుకోండి. ఇప్పుడు ఏమంటున్నా అంటే మీరు పార్లమెంటు మెంబర్గా ఉన్నప్పుడు ఏం చేసిర్రు?
పార్లమెంట్లో మాట్లాడి మాట్లాడింది.
పార్లమెంట్లో మాట్లాడారు, రాష్ట్రపతికి లేఖ రాసిర్రు, అది స్వయంగా నేనే చేసిన. ఇప్పుడు ఏమంటున్నా అంటే కాంగ్రెస్ పార్టీ మేనిఫెస్టోలో కరెన్సీ నోట్ల మీద అంబేద్కర్ ఫోటో ముద్రించాలని
ఈ పార్లమెంట్ ఎన్నికలకు, లోక్సభ ఎన్నికలకు రిలీజ్ చేయమంటావు,
మేనిఫెస్టోలో పెట్టమని చెప్తున్నా.
మేనిఫెస్టోలో పెట్టమని చెప్తావు.
అదేవిధంగా మొన్న ఢిల్లీలో పదహారోసారి ధర్నా జరిగితే రేవంత్ రెడ్డి పెట్టినటువంటి మన మల్లు రవి సార్ ఇప్పుడు ప్రభుత్వ సలహాదారులుగా అతనే చీఫ్ గెస్ట్గా పిలిచిన, పిలిస్తే కొప్పుల రాజు దగ్గర తీసుకుపోయింది. తీసుకుపోయి అతని ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీలకు సంబంధించినటువంటి ఆయన జాతీయ అధ్యక్షుడు కాబట్టి కాంగ్రెస్ పార్టీలో సోనియా గాంధీ ఏది చెప్తే అది నడుస్తుంది అతనిది.
అవును,
అంటే ఆయన ఐఏఎస్ కలెక్టర్గా ఉన్నప్పుడే ఆయన
చాలా ఇన్ఫ్లుయెన్సర్ ఆయన. అవును అవును అవును
సెక్రటరీగా పనిచేసిండు. అంటే ఆమె ప్రధాన మన్మోహన్ సింగ్ ప్రధానమంత్రి ఉన్నప్పటి నుండి. అంటే ఆయన కూడా ఏమన్నాడు, ఇది న్యాయమైన డిమాండే, రాహుల్ సార్ దగ్గర తీసుకుపోయి ఇది ఖచ్చితంగా పెట్టిస్తా అని అనడం జరిగింది.
అన్నాడు.
అంటే ఈ దేశాన్ని ఏలేటువంటి నాయకులు కూడా వాళ్ళందరూ కూడా అట్లా అన్నారు కదా, రేవంత్ రెడ్డి గారు ఖచ్చితంగా మన తెలంగాణ రాష్ట్రం కాబట్టి పెట్టమని నేను కోరుతున్నాను.
రేవంత్ రెడ్డి ఒకరే కాదు, నేను నేను కూడా అడుగుతున్నా, ఖచ్చితంగా ఇప్పుడున్నటువంటి ప్రతిపక్షం కేసీఆర్ గారు కూడా అనాలే.
కేసీఆర్ కేసీఆర్ గారిని కూడా, కేసీఆర్ గారు మనకు హైదరాబాద్ ఎక్కడ టైం దొరకలేదు, దొరకకపోతే ఢిల్లీ పోయినా ఢిల్లీ పోయి నాలుగు సార్లు కలిసిన కేసీఆర్ని, నాలుగు సార్లు కలిసి కేసీఆర్ సార్ కూడా ఇచ్చిన, ఇది న్యాయమైన డిమాండ్, ఏ ఖచ్చితంగా పెడదామన్నాడు.
అప్పుడు వేయలేదు, ఎవరికి టైం వేయలే. ఏమన్నాడు
కాబట్టి వాళ్ళకు కూడా నేను ఒకటే కోరుతున్నాను, పని అయితలేదు కాబట్టి
అంటున్నారు కానీ ఎవరితోటి పని అవుతలేదు, పని అవుతలేదు. ఈ పని వచ్చేదాకా పైసలు వంచుతూనే ఉంటాడు పరశురాము.
అది
దయచేసి గమనించి ప్రతి రాజకీయ నాయకుడు కూడా దీన్ని దృష్టిలో పెట్టుకొని ఇదైతే తప్పు కాదు, ఇదైతే అన్యాయం కాదు, ఇదైతే ఇంకోటి కాదు. ఒక అంబేద్కరు ఒక దళితులకు మాత్రమే న్యాయం చేయలేదు. ముఖ్యంగా అంబేద్కరు ఆయన పదవి పోవడానికి, పదవికి రాజీనామా చేయడానికి కారణం ఏంటంటే మహిళలకు సముచిత న్యాయం కలగాలని, బీసీలకు ఇంకా రిజర్వేషన్లు కావాలని చెప్పేసి ఆయన చేసిన పోరాటం వల్ల ఏంద్ర నాయన నీ నీకేం కావాలన్నా చేసుకోగానే అన్నీ అన్నీ అడిగితే ఎవరు చేస్తారు అని చెప్పేసి అప్పుడు ఉన్నటువంటి పెత్తందారుల వ్యవస్థలో అంబేద్కర్ను అణచివేసే క్రమంలో అంబేద్కర్ మరి అక్కడి నుంచి అది చేయలేని పరిస్థితుల్లో ఈ మాలమాధువులకు ఏదో చేయాలి, లేకపోతే గిరిజనులకు హరిజనులకు ఏదో చేయాలి, లేకపోతే గోండ్లకు చేయాలి అని చెప్పేసి ఆయన ఆయన బాధపడలే. ఆల్రెడీ చేసేదంతా చేసినాం కాబట్టి ఇక్కడ అణచివేయబడుతుంది బీసీలు, అదేవిధంగా మహిళలు అని చెప్పేసి తను అనుకున్న మాట వాస్తవమా కాదా?
వాస్తవం. ఇప్పుడు హిందూ కోడ్ బిల్ అంటే ఏంటిది? మహిళలకు రిజర్వేషన్ కావాలన్నాడు. మహిళలు అంటే ఎస్సీ ఎస్టీలా? ఎస్సీలా? ఎస్సీలు కాదు కదా.
కాదు కాదు,
మహిళలు అని అంటే ఈ దేశంలో ఉన్నటువంటి మహిళలందరి
నారీ శక్తి అని రా ఇగో ఇక నారీ శక్తి అది ఇది అని చెప్పేసి అంటున్నారు కదా పెద్ద మనుషులు చాలామంది అని అన్నారు.
గంతే
ఇవాళ రేవంత్ రెడ్డి గారు కూడా అన్నటువంటి అంశం అయితే చూస్తూ ఉన్నాం, ఏది నిన్న జరిగినటువంటి సభలల్లో. సో నారీ శక్తులు వాళ్ళు, నారీ మనులు వాళ్ళు.
అంతే అంతే.
మీరు మీరు కంటిన్యూ చేయండి.
కాబట్టి నేనేమంటున్నంటే మహిళలకు రిజర్వేషన్ కావాలన్నది అంబేద్కరే. ఓటు హక్కు అనంటే ఒక ఎస్సీలకే లేదు. పంతొమ్మిది వందల ముప్పై రెండులో అప్పుడు ఉన్నటువంటి బ్రిటిష్ ప్రభు ప్రధానమంత్రిని ఒప్పించి కులపరంగా మతపరంగా రిజర్వేషన్లు కల్పించిండు.
అవును.
అదేవిధంగా ఓటు హక్కును కల్పించిండు.
అవును.
కల్పిస్తే మోహన్ దాస్ కరంచంద్ గాంధీ దేశ స్వాతంత్రం కోసం అమర నిరాహార దీక్ష చేయలే. దేనికోసం చేసిండు? ఈ రిజర్వేషన్లు వద్దని, ఓటు హక్కు వద్దని అమర నిరాహార దీక్ష చేసిండు. చేస్తే ఆయన తీసుకుపోయి ఎరవాడ జైలు.
ఎవరిని?
మోహన్ దాస్ కరంచంద్ గాంధీని తీసుకుపోయి వేస్తే గాంధీ అంటే నీకు అర్థమైతే మోహన్ దాస్ కరంచంద్ గాంధీ, గాంధీ అనే లాస్ట్ పేరు.
గాంధీ
మాదిగా మాల రెడ్డి ఎట్లనో గాంధీ అంటే గాంధీ అని పిలవద్దండి, ఒకసారి ఆలోచించండి. మోహన్ దాస్ కరంచంద్ గాంధీ, గాంధీ అంటే అందరిని ఓన్ చేసుకొని ఆయన గాంధీ ఎక్కడిది? గాంధీ మోహన్ దాస్ కరంచంద్ గాంధీ సెప్టెంబర్ ఇరవై ఇరవయో తారీఖు నాడు రెండు వే పంతొమ్మిది వందల ముప్పై రెండులో ఈ ఓటు హక్కు వద్దా అని, రిజర్వేషన్లు వద్దా అని తీసుకుపోయి ఎరవాడ జైలు వేసిండు. వేస్తే నాలుగు రోజులు దీక్ష చేసిండు. చేయంగానే ఇక వాళ్ళ కొడుకు, ఆయన నలుగురు కొడుకులు, హరిలాల్ గాంధీ, మణిలాల్ గాంధీ, రామదాస్ గాంధీ, దేవదాస్ గాంధీ. లాస్ట్ కొడుకు వచ్చిండు అంబేద్కర్ దగ్గరికి. వచ్చి మా డాడీ సావు బతుకుల్లో ఉండు, మీరు క్షమాభిక్ష పెట్టాలి అని అంటాడు. దేశమంతా ఏంటిది, ఇది స్వాతంత్రం కోసం పోరాటం చేస్తున్నాడు, ఇదో పెద్ద నాటకం. అరే స్వాతంత్రం కోసం పోరాటం చేస్తుంటే గాంధీని చంపుతుండు అంబేద్కర్, చంపుతుండు అంబేద్కర్. ఎందుకు చంపుతుండు? రిజర్వేషన్లు కావాలన్నందుకు చంపినట్టు అయింది, ఓటు హక్కు కావాలన్నందుకు చంపినట్టు అయింది. అప్పుడు మహారాష్ట్రలో పూణే ఒడంబిక మీద ఏమంటాడంటే, ఈ రిజర్వేషన్లు, ఈ ఓటు హక్కు ఎందుకోసం వద్దంటున్నాడో నేను చాలా దుఃఖిస్తున్నా అని ఆ పూణే ఒడంబిక మీద సంతకం పెడితే అప్పుడు ఆ దీక్ష విరమిస్తాడు. రిజర్వేషన్లు వద్దన్నది, ఓటు హక్కు వద్దన్నది మోహన్ దాస్ కరంచంద్ గాంధీ. ఆనాడే బ్రిటిష్ ప్రభుత్వంలో ఓటు హక్కును తీసుకొచ్చి పెట్టింది అంబేద్కర్. మహిళలకు అదేవిధంగా కులపరంగా మతపరంగా మనకు ఓటు రిజర్వే రిజర్వేషన్లు తీసుకొచ్చింది అంబేద్కర్. నూట నలభై తొమ్మిది నియోజకవర్గాలకు రిజర్వేషన్ ఆనాడే కల్పించిండు అంబేద్కర్, ఒప్పించి. అవి వద్దన్నాడు అంబేద్కరు. ఈనాటి కోసం మాట్లాడలే, ఆనాటి నుండి కూడా మాట్లాడాడు. అది పరిస్థితి.